అందరికీ నమస్కారం. ఇవాళ మన జనసేన అధినేత pawan kalyan గారు రాబో ఎన్నికల్లో పీఠాపురం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక్కడ మనం గమనించవలసి వస్తే 2009లో ప్రజారాజ్యం పార్టీ పోటీలో ఉన్నప్పుడు తెలుగుదేశం అభ్యర్థి ఓడిపోవడం జరిగినది. అదేవిధంగా 2014లో టీడీపీ జనసేన పొత్తుతో దిగడం వల్ల దాదాపు 50,000 ఓట్లతో అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వర్మ గారు గెలవడం జరిగినది. అలాగే 2019లో టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేయడంతో వైసీపీకి 80,000 ఓట్లతో గెలుపొందడము, అదేవిధంగా టీడీపీకి వచ్చిన ఓట్లు 70,000, జనసేనకు 30,000 ఓట్లు కావడం జరిగినది. సో ఇప్పుడు pawan kalyan గారు పీఠాపురం నుంచి పోటీ చేయడము, అదేవిధంగా టీడీపీ వాళ్ళంతా కూడా కలిసికట్టుగా pawan kalyan గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పడము, గతంలో అక్కడ పోలింగ్ సరళి మనం గమనిస్తే 2009లో 79%, 2014లో 80%, 2019లో 81% పోలింగ్ జరగడం చూసాం మనం. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం ఒక 5% అందులో ఎక్కువైనా కూడా 83 నుంచి 84% పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉన్నది. దట్టు అక్కడ pawan kalyan పోటీలో ఉండడం వల్ల తప్పకుండా ఈసారి తక్కువలో తక్కువన్నా కూడా దాదాపు 70 నుంచి 85 వేల ఓట్ల మెజార్టీ జనసేన అధినేత pawan kalyan గారికి వచ్చే అవకాశం ఉన్నది, వైసీపీ నుంచి అభ్యర్థి ఎవరైనా కూడా. ఎందుకంటే గతంలో 2014లో టీడీపీ జనసేన ఉమ్మడిగా పోటీ చేసినటువంటి అభ్యర్థి వర్మ గారు వైసీపీ అభ్యర్థి దొరబాబు పైన దాదాపు 50,000 ఓట్లతో గెలవడం జరిగినది. ఇప్పుడు సాక్షాత్తు జనసేన అధినేత గతంలో ఓడిపోయినప్పటికీ ఇప్పటికీ ప్రజల్లో ఉంటూ తన సత్తా ఏందో చూపించాలనే ఉద్దేశంతో ఈసారి గెలుపే లక్ష్యంగా పీఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు. కావున ఎంత తక్కువైనా కూడా 70,000 తక్కువ లేకుండా ఆయనకు పైనే ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నది.